మనం ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలలో భాగంగా చిట్యాల మున్సిపాలిటీకి అయితే చేరుకున్నాం. ఇక్కడ చిట్యాల మున్సిపాలిటీలో ప్రచారంలో భాగంగా ఇక్కడ మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య గారు అయితే మనకు కనిపించారు. సార్, ఇక్కడ అంటే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులని బలపరచడానికి, వాళ్ళకు సపోర్ట్ చేయడానికి ప్రచారంలో భాగంగా పాల్గొంటున్నామని చెప్తున్నారు. సార్కి ప్రజల స్పందన ఎలా ఉంది, ప్రజలు ఎలా బ్రహ్మరథం పడుతున్నారనే విషయాల గురించి మరిన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, మీరు ప్రచారంలో భాగంగా ఇక్కడ చిట్యాలలో కనిపించారు ఇప్పుడు మాకు. సార్, ఎలా ఉంది సార్ ప్రజల స్పందన ఇక్కడ?
ప్రజల స్పందన మీరు చూస్తుంటే మీ కెమెరాలకు మీకు కనిపిస్తుంది. ప్రజల్లో మంచి స్పందన ఉంది. ఎందుకంటే ఒకసారి మోసపోయినాం, రేవంత్ రెడ్డి మాటలకు మాయ మాటలకు మోసపోతే ఈ ఇరవై ఐదు నెలల కాలంలో ప్రజలు ఎంత అనుభవిస్తారు, ఎంత కష్టపడతారు అనేది స్పష్టంగా కనపడుతుంది. ఏ ఇంటికి పోయినా కూడా మళ్ళీ కేసీఆర్ గారిని నెమరేసుకునే పరిస్థితి. రెండవది, చిట్యాల మున్సిపాలిటీ కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది కేసీఆర్ గారి సారథ్యంలో, మున్సిపల్ శాఖ మంత్రులు కేటీఆర్ గారి సహకారంతో. ఈ చిట్యాల మున్సిపాలిటీకి కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి డ్రైనేజ్ వ్యవస్థను కానీ, రోడ్ల నిర్మాణం కానీ, మంచినీటి సమస్య కానీ, అదేవిధంగా వైకుంఠధామం కానీ, వెజ్ నాన్ వెజ్ మార్కెట్ నిర్మాణం కానీ, మార్కెట్ సముదాయం కానీ, అనేక అభివృద్ధి కార్యక్రమం చాలా చేయడం జరిగింది. ప్రజలు ఇప్పుడు ఆ పనులను నెమరేసుకుంటారు, కేసీఆర్ గారిని గుర్తు చేసుకుంటారు. చిరుమర్తి లింగయ్య గారు ఉన్నప్పుడు బాగుండే అనేది పరిస్థితి మళ్ళీ మార్పు అని వచ్చింది. అప్పుడు ఏ మార్పు అయితే వచ్చిందో అది రివర్స్లో మళ్ళీ ఆరు నెలల షురువైంది. ఈ ఎన్నికలు వచ్చేవరకల్లా ఎన్నికల ముందు వాళ్ళు అనేక రకాల మాటలు చెప్తారు. ఎన్నికల ముందు గతంలో చెప్పినేమో సార్వత్రిక ఎన్నికలు చెప్పిన మాటలకేమో వాటికి పోలీస్ స్టాప్ పెట్టి కొత్తగా మళ్ళీ మేము చేస్తాం, మాకు ఇంకా రెండు సంవత్సరాల అధికారం ఉంది కదా అని మరొకసారి ఎత్తుగడేసే ప్రయత్నం చేయకపోతే ప్రజలు కూడా ఎవరు తీసుకోవట్లేదు. కాకపోతే ప్రజలు ఏంటంటే చాలా తెలియకల వారు, మౌనంగా ఉంటారు. కానీ తీర్పు ఎట్లే, మనం పోయినసారి కూడా రెండు సంవత్సరాల క్రితం మౌనంగా ఉండి కేసీఆర్ గారు రెండు సార్లు ఉండి కాబట్టి మౌనంగా ఉంటే ఓటు మాయ మాటలు మోసపోయి ఓటేసారు. సేమ్ ఇప్పుడు మాయ మాటలు వినే పరిస్థితి లేరు. మౌనంగా ఉండి మళ్ళీ కేసీఆర్ గారు రావాలి, బయటికి రావాలి, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి చేసుకోవాలి. చిట్యాల మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు మంచి పనులు జరిగినాయి, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవాలి. బాగా మళ్ళీ చేసిన పనులు మనం తిరుగుతుంటే వారు నెమరు వేసుకుంటారు. సీఎంఆర్ఎఫ్ కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, రైతు బంధు కావచ్చు, రుణమాఫీ కావచ్చు, అనేక రకాల మరి గురుకుల పాఠశాలలు కావచ్చు, అనేక రకాల కార్యక్రమం కేసీఆర్ గారి నాయకత్వంలో పేద వర్గాలకు, రైతులకు, వ్యవసాయ రంగం, బిజినెస్ పరంగానే అన్ని రంగాలు ఒక మంచిగా ఉండే. కానీ అలా పరిస్థితులు ఎలా ఎక్కడ పోయినా మార్కెట్లపై పది రూపాయలు అప్పు పోతే కూడా దొరకలేని పరిస్థితి. ఎందుకంటే మార్కెట్లో బిజినెస్ లేవు, నిర్వీర్యం అయిపోయినాయి. రేవంత్ రెడ్డి అంటూ కుటుంబానికి ఒకరికి బిజినెస్ నడుస్తుంది, అందులోనూ కొంతమంది వ్యక్తులకి ఎమ్మెల్యేకి బిజినెస్ నడుస్తుంది, దందాలు చేస్తారు, అనేక రకాల సెటిల్మెంట్ చేస్తారు తప్పితే ఇవాళ బీఆర్ఎస్ ఉన్నప్పుడు సెటిల్మెంట్ లేదు. పారదర్శకంగా రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అభివృద్ధి సంక్షేమాన్ని శాశ్వత మూలలో తీసుకుపోయి పనిచేసినాం. ఇవాళ వాళ్ళు చేసేది అభివృద్ధి లేదు, కానీ అరాచకాలు పెరిగినాయి, బెదిరింపులు పెరిగినాయి. అలాంటి దుర్మార్గులకు మళ్ళీ ఓటు వేయకూడదు, బీఆర్ఎస్ పార్టీకి వేయాలనేది. ఇప్పటికీ కారు జోరు అనేది బాగున్నది. చిట్యాల మీరు ఎక్కడ అడిగినా ఏ వార్డుకు పోయినా పన్నెండు వార్డులలో పన్నెండు వార్డులలో కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు మంచి వ్యక్తులను సెలక్షన్ చేసి పెట్టుకోవడం జరిగింది. ప్రజలకు సేవ చేసే వ్యక్తులు ఉన్నారు. అటువైపున వ్యక్తులు ఎలాంటి వాళ్ళు అనేది మీరు ప్రజలపై మైక్ పెడితే చెప్తారు. ఎందుకంటే మా దగ్గర సెటిల్మెంట్ చేస్తలేరు, కబ్జా కోరు లేరు, వ్యాపారవేత్తలను పీడిస్తూ లేరు, ఎవరికి చేయి చాపకుండా బతికే వ్యక్తులు నా వైపు ఉన్నారు. నేను ఎట్లుంటానో నా వైపు ఉన్న కార్యకర్తలు కూడా అదే రకంగా పోషిస్తుంది తప్పితే ఎక్కడ లేదు. అందుకనే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకోవాలని కంకణ బద్దలు డిసైడ్ అయ్యారు. పన్నెండు పన్నెండు ఖచ్చితంగా గులాబీ జెండా గొప్ప చెప్తారు. కేసీఆర్ గారి నాయకత్వంలో చిట్యాల మున్సిపల్ గులాబీ జెండా కూర్చోబోతుంది. ఇక్కడ ఇప్పుడు ఎనిమిదో పదో వార్డులో కూడా నిమ్మనగూడ షేక్ సేను చాలా బ్రహ్మాండంగా పనిచేస్తారు. దాంతోపాటు అలా ఏడో వార్డులో తిరిగిన లింగస్వామికి, ఒకటో వార్డులో యాదయ్యకి ప్రచారం చేసి వచ్చినాం, నాలుగో వార్డులో సైదా మన కృష్ణానాయక్ పనిచేసి వచ్చినాం. ఎక్కడ పోయినా ప్రజలు మంచి స్పందన, ఆదరణ. తొమ్మిదో వార్డులో ఇక్కడ అశోక్ ప్రచారం చేసినాం. రోజు రోజుకి బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ పెరుగుతుంది, కారు స్పీడ్ పెరుగుతుంది. ఆ స్పీడు తట్టుకోలేక ఫస్ట్ స్టేషన్లో ఇష్టానుసారంగా మా మీద మాట్లాడడం, పోలీస్ యంత్రాంగం ఉపయోగించడం, ఎవరైనా చిన్న చిన్న వ్యాపారం ఉంటే వాళ్ళ మీద దాడులు చేయించడం, ఘాటు చిల్లరాటికి ఒడిగడుతూ తప్పితే ప్రజల మనసును దోసుకునే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ లేదు.
సార్, మరి ఇంకొక ఆరోపణ అంటే ప్రతిపక్ష పార్టీలన్నీ ఆధీన ఇప్పుడు పైన చూసుకుంటే ప్రభుత్వం అయితే అధికారికంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అని చెప్పేసి అంటున్నారు. మరి ప్రతిపక్ష పార్టీ అభ్యర్థులు అయితే చెప్తా ఉన్నారు మాకు ఓటేసి గెలిపిస్తేనే అభివృద్ధి పనులు జరుగుతాయి, లేకపోతే లేదంటే మరి దానికి మీరు ఎలా స్పందిస్తారు?
అదేగా మేము అడిగేది, ప్రశ్నించేది కూడా మా పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో మా కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ మేము కానీ ప్రశ్నించినందుకగా ఫోన్ ట్యాపింగ్ కేసులు, ఈ ఫార్ములా కేసులు, ఫోన్ ట్యాపింగ్లో నన్ను కూడా పిలిచారు తల్లి, నేనేం చేస్తా, నన్ను కూడా ఫోన్ ట్యాపింగ్ పిలిచారు. ఇక్కడ మేము ప్రజల పక్షాన రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తాం, ఎందుకు ఇస్తలేమని అడిగినందుకు వేధింపులు, రైతులకు రుణమాఫీ ఇస్తారు ఎందుకంటే వేధింపులు. ఈ చిట్యాల మున్సిపాలిటీ నువ్వు ఇరవై ఐదు నెలలు అయింది ఎమ్మెల్యేగా అయ్యి ఎందుకు చిట్యాల పట్టణం పట్టించుకోలేదు, ఎందుకు రాలేదు, నువ్వు చేసిన పని ఎందుకు చెప్పమంటున్నావు. ఈ ఇరవై ఐదు నెలలు చేయని పని ఈ రెండు సంవత్సరాలు చేస్తుంటే ఎవరు నమ్ముతారు? ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి నమ్మే పరిస్థితిలో ప్రజలైనప్పుడు ఇక నిన్ను కూడా నమ్ముతాడు. అందుకనే వాళ్ళ మాటలు మోసపోవాల్సిన పరిస్థితులు ప్రజలు లేరు. ప్రజలందరూ కూడా ఫిక్స్ అయినరు, కారుకే ఓటేస్తారు, కారు బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా మున్సిపాలిటీ కూర్చోబోతుంది.
చూశారు కదా, సార్ మాటల్లో అయితే మనకు తెలుస్తా ఉంది. ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ వార్డులో చూసినా కూడా బీఆర్ఎస్ అభ్యర్థులనే ప్రజలైతే బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఖచ్చితంగా మేము హండ్రెడ్ పర్సెంట్ అన్ని వార్డులు గెలుచుకోబోతున్నామని చెప్పేసి మరి ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇంకా మరికొంతమందితో అయితే మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.